నమస్తే, welcome to Top Telugu TV. నేను రమ్య. సో ఓటీటీలో ప్రతి ప్లాట్ఫామ్లో కూడా ఏమేమి వెబ్ సిరీస్, మూవీస్ అనేటివి స్ట్రీమ్ అవుతున్నాయి అన్నది ప్రతి వీక్ నేను మీకు చెప్తూనే వచ్చాను. సో ఈ ఫ్రైడే కూడా ఈ ఓటీటీలో అంటే ఏ ఏ ఓటీటీలో ఏమేమి మూవీస్, వెబ్ సిరీస్ అన్నీ స్ట్రీమ్ అవుతున్నాయి అన్నది ఈరోజు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో దాంట్లోనే భాగంగా ఈ ఓటీటీ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా మూవీస్ థియేటర్స్కి వెళ్ళి ఎక్కువగా కంటే కూడా చాలామంది ఇంట్లో వీకెండ్ వస్తే చాలు ఇంట్లో కూర్చొని హాయిగా ఏమైనా స్నాక్స్ తింటూ ఓటీటీలో చూడడానికే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. సో దానివల్ల తెలుగులో ఏమేమి వచ్చింది అంటే లైక్ హర్రర్ కానీ డ్రామా కానీ ప్రతి జోన్లో కూడా ఏమేమి స్ట్రీమ్ అవుతున్నాయి అని అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకసారి క్లియర్గా చూడండి. సో ఫస్ట్ మూవీ వచ్చేసి ట్విస్టెడ్ మెటల్ సీజన్ 2. ఇది సీజన్ 1 కూడా ఉంది. సో ఇది మంచిగా సూపర్ హిట్ అవ్వడం వల్ల మళ్ళీ సీజన్ 2 కూడా చేశారు. ఇది యాక్చువల్గా ఇంగ్లీష్లో ఉంటుంది. ఇది నెట్ఫ్లిక్స్లో అవైలబుల్గా ఉంటుంది. సో సెకండ్ మూవీ వచ్చేసరికి train wreck storm area 51. So ఈ మూవీ వచ్చేసి నెట్ఫ్లిక్స్లో ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మూవీ. సో మీరు ఒకవేళ ఇంట్రెస్టెడ్గా అనిపిస్తే ఇది కొంచెం యానిమేటెడ్ మూవీ లాగా అనిపిస్తుంది. సో మీకు ఇంట్రెస్టెడ్గా ఉంటే ఇది మీరు సబ్ టైటిల్స్ పెట్టుకుని కూడా చూడొచ్చు. సో నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి my Oxford year. So ఇది కూడా ఇంగ్లీష్ మూవీనే, బట్ దీనిలో కొంచెం రొమాంటిక్ సీన్స్ కూడా ఉంటాయి. సో మీకు ఒకవేళ అవి ఇంట్రెస్టెడ్ ఉంటే చూడొచ్చు. అండ్ ఆల్సో ఈ సీన్స్తో పాటు ఆ అమ్మాయి తన లైఫ్ని ఎలా షేర్ చేస్తుంది అన్న విషయాలు కూడా ఉంటాయి. సో నెక్స్ట్ మూవీ వచ్చేసి తమ్ముడు, తెలుగు మూవీ. దీంట్లో నితిన్ గారు హీరోగా చేస్తున్నారు. సో ఈ మూవీ తెలుగుతో పాటు తమిళ్, మలయాళం, కన్నడలో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది నెట్ఫ్లిక్స్లో ఉంటుంది. సో ఫిఫ్త్ వన్ మూవీ వచ్చేసి హౌస్ఫుల్ 5. సో ఈ మూవీ వచ్చేసి ప్రైమ్ వీడియోలో ఉంటుంది. ఇది యాక్చువల్గా హిందీ మూవీ. సో ఈ మూవీ ఏంటి అంటే కొంచెం మనీకి సంబంధించి, టెక్నాలజీకి సంబంధించి ఉంటుంది. సో సిక్స్త్ మూవీ వచ్చేసి చీఫ్ ఆఫ్ వార్. ఇది అబ్సల్యూట్ ఇంగ్లీష్ మూవీ. ఇది యాపిల్ ప్లేస్లో ఉంటుంది. సో సెవెంత్ వన్ వచ్చేసి పర్ఫెక్ట్ మ్యాచ్ సీజన్ 3. ఇది యాక్చువల్గా వచ్చేసి ఇది మూవీ కాదు, వెబ్ సిరీస్ కాదు, ఇది ఒక షో లాంటిది. ఇది నెట్ఫ్లిక్స్లో ఉంటుంది. సో ఎయిత్ వన్ మూవీ వచ్చేసి బఖాయితీ. ఇది ZEE5లో ఉంటుంది. ఇది హిందీతో పాటు వేరే లాంగ్వేజెస్లలో కూడా ఉంటుంది. సో లాస్ట్కి సితారే జమీన్ పర్. ఈ మూవీలో అమీర్ ఖాన్ గారు హీరోగా చేస్తున్నారు. అండ్ అలాగే ఈ మూవీ వచ్చేసి యూట్యూబ్లో కూడా ఉంటుంది. ఇది హిందీలో ఉంటుంది. సో నెక్స్ట్ డే వచ్చేసి వెనస్డే సీజన్ 2. ఈ సిరీస్ కోసం అయితే చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు వస్తుందా అని. ఎందుకంటే అసలు ఇది సీజన్ 1 ఎంతటి రీచ్ పొందింది అన్నది అందరికీ తెలుసు. సో ఈ మూవీ వచ్చేసి నెట్ఫ్లిక్స్లో ఉంటుంది. ఇది ఆగస్టు 6న రిలీజ్ కాబోతోంది. సో ఈ మూవీస్ అయితే ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ అన్నింటిలో కూడా స్ట్రీమ్ అవ్వడం జరుగుతుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎక్కువ కూడా నాకు తెలుసు తమ్ముడు మూవీ తెలుగులో ఉంటుంది కాబట్టి అది ఒకటే చూస్తారు. మిగతావన్నీ కూడా క్యాప్షన్స్ పెట్టుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. అయితే ఈ వీక్లో ఎక్కువగా కూడా హర్రర్ మూవీస్ కానీ వెబ్ సిరీస్ కానీ రాలేదు అని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ వీక్ కూడా ఓటీటీలో ఏ ఓటీటీలో ఏమేమి స్ట్రీమ్ అవుతున్నాయి అన్నది మేము మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాము. సో ప్రతి ఫ్రైడే కూడా ఈ ఓటీటీ సిరీస్ అయితే మీకు కంటిన్యూ చేయడం జరుగుతుంది. సో దానికోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తూ ఉండండి.